మన భారతీయ సాంప్రదాయంలో భార్యాభర్తల బంధం కేవలం గృహస్థ జీవనానికి మాత్రమే కాకుండా ధర్మానికి, ఆధ్యాత్మికతకు కూడా ప్రతీక. ఈ బంధానికి శాశ్వత సాక్ష్యంగా నిలిచిన జంటలలో ఒకరు వశిష్ఠ అరుంధతులు. వారి కథను తెలుసుకుంటే ప్రతి మనసులో భక్తి, పవిత్రత, గౌరవం పుడతాయి. కొన్ని పురాణాల ప్రకారం అరుంధతీదేవి బ్రహ్మదేవుని మానసపుత్రికగా పురాణాలు చెబుతున్నాయి. మరికొన్ని గ్రంథాలు ఆమె కశ్యప మహర్షి వంశజగా పేర్కొంటారు. ఏ వంశానికి చెందినా ఆమె దేవతా వంశంలో పుట్టిన పవిత్ర స్త్రీగా భావించారు. ఆకాశంలో నక్షత్ర రూపంగా వెలుగుతూ నేటికి వివాహాల్లో వధూవరులకు చూపబడుతున్న వీరి కథలో అద్భుతమైన జీవన విలువలు దాగి ఉన్నాయి. సృష్టికర్త బ్రహ్మదేవుడు తన మనస్సులోని అనేక శక్తులను, ఋషులను, దేవతలను సృష్టించాడు. ఒకరోజు ఆయన ధ్యానం చేస్తున్నప్పుడు ఒక దివ్యకాంతి కిరణం ఆయన మనస్సులోంచి వెలువడింది. ఆ కాంతి మెల్లగా స్త్రీ రూపాన్ని ధరించింది. ఆమె కాంతివంతమైన చంద్రముఖం కలిగిన సుందరి. కళ్ళలో జ్ఞానకాంతులు వెలుగుతున్నాయి. ముఖంలో శాంతి, హృదయంలో పవిత్రత, నడకలో వినయం. బ్రహ్మదేవుడు సంతోషంతో ఇలా పలికాడు, ఈమె స్త్రీలకు ఆదర్శమవుతుంది, ధర్మానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈమె దివ్యకాంతిలో వెలిసింది కాబట్టి అరుంధతి దేవిగా నామకరణం చేస్తున్నాను. అరుంధతిదేవి చిన్నప్పటి నుంచి ఆమె వేదాలు, శాస్త్రాలు అభ్యసించేది. అడవుల మధ్య ఉన్న ఆశ్రమాలలో ఋషుల పక్కన కూర్చుండి మంత్రాలను పఠిస్తూ శ్రద్ధగా విద్యను సంపాదించింది. అరుంధతి చిన్నప్పటి నుంచే జ్ఞానవంతురాలు, వినయశీలి, ధర్మనిష్ఠురాలు. ఆమెను చూసిన వారు ఈమె సాధారణ స్త్రీ కాదు, భవిష్యత్తులో మహోన్నత స్థానాన్ని పొందబోతుందని వాళ్ళు అనుకునేవారు. కాలచక్రం తిరుగుతూ ఋషులు, దేవతలు, మానవులు తమ తమ ధర్మాలను ఆచరిస్తూ జీవనయాత్ర సాగిస్తున్న కాలం. సప్త ఋషులలో ఒకరైన వశిష్ఠ మహర్షి ఆ కాలంలో అత్యంత గౌరవనీయుడు. ఆయన వేద సారంగత్యంలో, యజ్ఞాలలోనూ శిష్యులకు ఉపదేశించడంలోనూ ఆయన ప్రసిద్ధి చెందాడు. ఒకరోజు వశిష్ఠ మహర్షి యజ్ఞార్థం కోసం కార్దమ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ఆశ్రమం ప్రకృతి సౌందర్యంతో నిండి ఉంది. పచ్చని వృక్షాలు, పక్షుల కిలకిల రావాలు, జలధార ధ్వనులు మోగుతున్నాయి. అక్కడ ఋషులు తమ విద్యార్థులకు వేదం బోధిస్తూ ఉండగా ఒక యువతి వినయంతో పక్కన కూర్చుని మంత్రాలను పఠిస్తూ కనిపించింది. ఆమె ఎవరో కాదు, అరుంధతి. ఆమెను చూసిన క్షణంలోనే వశిష్ఠ మహర్షి హృదయంలో ఒక దివ్య భావన ఉప్పొంగింది. ఆమె రూపం కేవలం సౌందర్యం కాదు, ఆధ్యాత్మిక కాంతితో నిండి ఉంది. ఆమె కన్నుల్లో జ్ఞానం, ముఖంలో వినయం, స్వరంలో మాధుర్యం కనిపించాయి. వశిష్ఠ మహర్షి మనసులో అనుకున్నాడు, ఇది కేవలం ఒక స్త్రీ కాదు, నా ధర్మ మార్గంలో నడిచే ఆత్మసఖి. భూమిపై మాత్రమే కాదు, ఆకాశానికి కూడా సాక్ష్యమయ్యే బంధం మన ఇద్దరిని కలపబోతుంది. అరుంధతి కూడా మహర్షిని చూసి గౌరవంతో లేచి నిలబడి రెండు చేతులు జోడించి నమస్కరించింది. ఆమె కళ్ళలో ఆయన పట్ల భక్తి, విశ్వాసం, ధర్మపరమైన ఆకర్షణ ఫలించాయి.
ఆ క్షణంలో ఇద్దరి మనసులు కలిశాయి. కానీ ఆ కలయిక వ్యక్తిగత బంధం కంటే గొప్పది. ఆ సమయంలో అక్కడున్న ఋషులు, దేవతలు ఈ సంఘటనను చూశారు. వారు అర్థం చేసుకున్నారు, ఇది యాదృచ్ఛిక పరిచయం కాదు, దైవ నిర్ణయం అని అనుకున్నారు. అలా వశిష్ఠ అరుంధతుల మొదటి పరిచయం భవిష్యత్ దాంపత్యానికి పునాది వేసింది. కార్దమ మహర్షి ఆశ్రమంలో వివాహానికి ఏర్పాట్లు మొదలయ్యాయి. ప్రకృతిలోని ప్రతి మూల ఆ వేడుకకు సాక్షిగా నిలిచింది. పూలతో అలంకరించిన మండపం, హోమగుండం ముందు ఋషులు కూర్చుని వేద మంత్రాలు సిద్ధం చేస్తున్నారు. గంధర్వులు సంగీతం వాయించడానికి రెడీ అయ్యారు. దేవతలు స్వర్గం నుంచి పుష్పాలు చల్లి ఆశీర్వదించడానికి సిద్ధమయ్యారు. వశిష్ఠ మహర్షి పవిత్ర వస్త్రాలు ధరించి కాంతివంతంగా కూర్చున్నాడు. అరుంధతీదేవి లేత ఎరుపు చీరతో, నెమలి పింఛం వంటి అలంకారంతో గౌరవంగా పెద్దల ముందు నిలిచింది. బ్రహ్మదేవుడే స్వయంగా వివాహకర్తగా ముందుకొచ్చి అన్నాడు, ఈ బంధం కేవలం ఒక గృహస్థ బంధం కాదు, ఇది ధర్మం, భక్తి, ఆధ్యాత్మికతను నిలబెట్టిన దైవబంధమని పలికాడు. మంత్రోచ్చరణల మధ్య వశిష్ఠ అరుంధతులు హోమగుండం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. వీరి కళ్ళల్లో పవిత్రత, హృదయంలో విశ్వాసం, ప్రాణాల్లో సమానత్వం ప్రతిబింబించాయి. ఆ సమయంలో దేవతలు పుష్పవర్షం చేశారు. ఆకాశంలో దివ్య శబ్దం కనిపించింది. ఇది సదాంపత్యానికి ఆదర్శంగా నిలిచే పవిత్ర కలయిక. వివాహ అనంతరం వశిష్ఠ అరుంధతులు ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడి నుండి మొదలైంది ఒక పవిత్ర దాంపత్య జీవనయాత్ర. వశిష్ఠుని ఆశ్రమం ఒక ప్రకృతి స్వర్గం లాంటిది. సస్యశ్యామలం కాంతుల మధ్య చిన్న చిన్న గుడిసెలు, మధ్యలో హోమగుండం, చుట్టూ పశువులు, పక్షులు, శిష్యుల గుంపులు. ఉదయం సూర్యోదయానికి మునుపే వేదఘోషలు వినిపించేవి. ఆశ్రమం అంతా ధర్మపరమైన కాంతి నిండిపోయేది. అరుంధతి అక్కడ కేవలం గృహిణిగానే కాకుండా ఆశ్రమ ధర్మకర్తత్వానికి సహచరిగా నిలిచింది. శిష్యుల పట్ల మాతృస్నేహంతో ప్రవర్తించేది. ఋషి పత్నులందరికీ ఆదర్శంగా నిలిచింది. పూజలు, యజ్ఞాలు, విందులు అన్నిటిలోనూ పాలు పంచుకుంది. ఆమె కర్తపరమైన నిబద్ధత చూసి శిష్యులు పలికేవారు, అరుంధతి దేవిని చూసి మేము ఒక స్త్రీ ఎలా ఉండాలో నేర్చుకుంటున్నాము. వశిష్ఠుడు రాజులకు, శిష్యులకు వేద బోధన చేసేవాడు. అరుంధతి దేవి ఆయన పక్కన నిలబడి అవసరమైన సహకారం అందించేది. ఆమె స్వయంగా వేద సూత్రాలు తెలుసుకొని వాటిని స్త్రీలకు బోధించేది. వశిష్ఠ మహర్షి ఇలా అంటుండేవాడు, ధర్మంలో నాకు సహచరిగా నిలిచేది అరుంధతి మాత్రమే. ఆమె లేకుండా నా జీవితం, నా తపస్సు, నా బోధన ఏదీ పూర్తి కాదు. ఆశ్రమానికి వచ్చిన ప్రతి అతిథిని గౌరవంతో ఆహ్వానించేది. అనారోగ్యంతో ఉన్నవారిని జాగ్రత్తగా చూసుకునేది. తన భర్తకు, శిష్యులకు ఆహారం సిద్ధం చేసి పెట్టేది. పూజలకు కావలసిన పుష్పాలు, పత్రాలు, తులసి అన్నిటినీ స్వయంగా సేకరించేది. ఆమె జీవితం చిన్న చిన్న పనుల్లోనూ గొప్పతనం చూపింది. ఆ కాలంలో ఎక్కువగా భార్యలను భర్తల కంటే తక్కువగా చూడడం ఆనవాయితీ. కానీ వశిష్ఠుడు ఎప్పుడూ అరుంధతిని సమానురాలిగా గౌరవించేవాడు. ఏదైనా నిర్ణయం తీసుకునేప్పుడు ఆమె అభిప్రాయం అడిగేవాడు.
ఆమె జ్ఞానం, ధర్మబద్ధత ఆయన ఎప్పుడు గుర్తించేవాడు. దీంతో వీరి జంట దంపతులలో ఆదర్శంగా ప్రసిద్ధి చెందింది. వశిష్ఠ మహర్షికి ఒకసారి ఒక దీర్ఘకాలిక తపస్సు చేయవలసిన అవసరం వచ్చింది. ఆ తపస్సు కఠినమైనది, దీర్ఘమైనది, ఆశ్రమానికి దూరంగా అరణ్యంలో ఉండి చేయవలసినది. ప్రయాణానికి సిద్ధమవుతూ ఆయన తన ప్రియమైన సతీమణి అరుంధతిని పిలిచి ఇలా అన్నాడు. అరుంధతి, ఈ తపస్సు దీర్ఘకాలం సాగుతుంది. నేను నీ పక్కన ఉండలేను, కానీ ఈ ప్రయాణంలో నాకన్నా ముఖ్యమైనది ఒకటి ఉంది. అలా వశిష్ఠుడు తన చేతిలో పట్టుకున్న కమండలాన్ని చూపించాడు. ఇది ఒక చిన్న జలపాత్ర, కానీ నాకు ఇది ప్రాణ సమానం. ఈ కమండలం నా తపస్సు శక్తికి మూలం. ఇది నా ధర్మానికి సాక్ష్యం. నేను తిరిగి వచ్చే వరకు దీన్ని కాపాడుము. ఎంతకాలమైనా సరే నన్ను ఎదురు చూస్తూ దీన్ని రక్షించు. అరుంధతి రెండు చేతులతో ఆ కమండలాన్ని స్వీకరించింది. ఆమె ముఖంలో ధైర్యం, కళ్ళల్లో పవిత్రత, హృదయంలో నిశ్చయం. ప్రభు, మీరు నన్ను నమ్మి ఈ కమండలాన్ని అప్పగించారు కదా, నాకు ప్రాణముతో సమానమైనది. మీరు తిరిగి వచ్చే వరకు నా కంటి రెప్పలా దీన్ని కాపాడుతాను. కాలం గడిచింది. రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. కానీ వశిష్ఠుడు తిరిగి రాలేదు. అరుంధతి మాత్రం తన ప్రతిజ్ఞను విస్మరించలేదు. ఆమె ప్రతిరోజు ఉదయాన్నే లేచి తోటలోని పుష్పాలు సేకరించి కమండలాన్ని పూజించేది. ఆమె దానిని ఆశ్రమ మధ్యలో ఉంచి ప్రతిరోజు పూజలు నిర్వహించేది. ఈలోగా ఆమెను అనేక మంది పరీక్షించారు. కొందరు రాజులు వచ్చి, నీ భర్త రాలేదు, ఈ కమండలాన్ని మాకు అప్పగించు అన్నారు. కొందరు ఋషులు వచ్చి, ఇంతకాలమైంది, నీ భర్త మరణించి ఉండవచ్చు, మాతో కలువు అన్నారు. కొందరు దేవతలే వచ్చి, నువ్వు మాతో రా, నీ భర్త ఎప్పటికీ రాడు అని పరీక్షించారు. కానీ అరుంధతి ఒక్క క్షణం కూడా మనసును మార్చుకోలేదు. ఆమె సమాధానం ఒక్కటే, నా ప్రాణం కంటే విలువైనది నా భర్త ఇచ్చిన వాక్యం. ఆయన కోసం నేను ఎదురు చూస్తాను. ఈ కమండలం కదిలేంత వరకు నేను కదలను. 7 ఏళ్ల తర్వాత వశిష్ఠ మహర్షి తన తపస్సు ముగించుకొని ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఆయన అడుగులు ఆశ్రమంలో పడగానే అరుంధతి హర్షంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె రెండు చేతులలో ఉన్న కమండలాన్ని ఆయన ముందు ఉంచింది. ఇదిగో ప్రభు, మీరు అప్పగించిన పవిత్ర కమండలం. మీరు లేని 7 సంవత్సరాలు ఇది నా ప్రాణం, నా ఆశ, నా ధైర్యం. వశిష్ఠుడు కమండలాన్ని తన చేతిలో తీసుకొని ఆనంద బాష్పాలు పలికాడు. అరుంధతి, నీ పతివ్రత్యం పర్వతం కన్నా స్థిరమైనది. నీ వల్లే నా తపస్సు ఫలించింది. దేవతలు కూడా నిన్ను చూసి గర్వపడతారు. ఆ సమయంలో ఆకాశంలో దివ్య కంఠధ్వని వినిపించింది. అరుంధతి, నీ నిష్కలంక పతివ్రత్యం భూలోకానికి ఆదర్శం. నీ విశ్వాసం, నీ త్యాగం యుగ యుగాల పాటు స్త్రీలకు మార్గదర్శకమవుతుంది అని దేవతలు పుష్పవర్షం కురిపించారు. ఆశ్రమమంతా పవిత్ర కాంతితో నిండిపోయింది.
కమండలం కథ తర్వాత వశిష్ఠ అరుంధతుల పేరు ఋషులలో, దేవతలలో, రాజులలో మరింత గౌరవంగా మారింది. కానీ ఒకసారి భయంకరమైన ఘటన చోటు చేసుకుంది. పతివ్రత్య శక్తి ఎంతో గొప్పదో ప్రపంచానికి తెలియజేసింది. ఒకసారి వశిష్ఠ మహర్షి ఆశ్రమం మీద రాక్షసుల దండు దాడి చేసింది. ఆ రాక్షసులు శాంతి, ధర్మం, యజ్ఞాలను సహించలేని దుష్టులు. వారు ఆశ్రమంలో దూసుకొచ్చి అల్లకల్లోలం సృష్టించారు. అందులో కొందరు నేరుగా వశిష్ఠ మహర్షిపైనే దాడి చేశారు. అరుంధతి ఆ దృశ్యం చూసింది. ఆమె హృదయం కదిలింది, కానీ భయపడలేదు. ఆమె తన రెండు చేతులను గాలిలో ఎత్తి కళ్ళు మూసుకొని హృదయంలోని పవిత్ర నమ్మకాన్ని పిలిచింది. నా భర్తకు నేను చూపిన పతివ్రత్యం నిజమైతే ఈ రాక్షసులు ఒక్క క్షణం కూడా బ్రతకరాదు. అంతే, ఆ రాక్షసులు ఒక్కసారిగా అగ్నిలో కాలిపోతున్నట్లు కేకలు వేస్తూ కూలిపోయారు. కొంతమంది పారిపోవడానికి ప్రయత్నించారు, కానీ దారిలోనే పడిపోయారు. ఆశ్రమం చుట్టూ ఒక దివ్యకాంతి వలయం ఏర్పడింది. అది అరుంధతి పవిత్రత నుండి వెలువడిన శక్తి. ఈ దృశ్యం చూసిన వశిష్ఠ మహర్షి ఆనంద బాష్పాలతో కన్నీరు పెట్టుకున్నాడు. ఆయన అన్నాడు ఇలా, అరుంధతి, నీ పవిత్రత, నీ విశ్వాసం నా తపస్సు కన్నా గొప్పవి. నీవు కేవలం నా భార్య కాదు, నీవు ధర్మానికి రక్షణ. తరువాత ఒకసారి దేవతల సభలో స్త్రీలలో అత్యుత్తమ పవిత్రత ఎవరు అనే ప్రశ్న వచ్చింది. అందరూ ఒకే మాటతో సమాధానమిచ్చారు, అరుంధతి తప్ప మరెవ్వరూ లేరు. దేవతలు ఆమెను పతివ్రతారత్నం అని కీర్తించారు. ఆమె పేరు యుగయుగాల పాటు స్త్రీల గౌరవానికి ప్రతీకగా నిలిచింది. ఈ ఇద్దరి దాంపత్యం భూలోకానికి ఆదర్శంగా నిలిచింది. కాలచక్రం క్రమంగా తిరుగుతూ వశిష్ఠ అరుంధతుల భౌతిక జీవనయాత్ర చివరి దశకు చేరింది. ఒకరోజు దేవతలు బ్రహ్మలోకంలో సమావేశమయ్యారు. భూమిపై వశిష్ఠ అరుంధతుల దాంపత్యం ఎంత పవిత్రమో అది యుగయుగాల పాటు మానవులకు కనబడాలి. ఇది కేవలం ఒక కథ కాకుండా ఆకాశపు సాక్ష్యంగా ఉండాలి. అందుకే దేవతలు ఒక నిర్ణయం తీసుకున్నారు. వశిష్ఠ అరుంధతులు ఆకాశంలో నక్షత్ర రూపకంగా శాశ్వతంగా వెలగాలి. ఒక పవిత్ర రాత్రి వశిష్ఠ అరుంధతులు ధ్యానం చేస్తూ కూర్చున్నారు. ఆ సమయంలో ఆకాశంలో ఒక దివ్య కాంతి వెలిసింది. అది వారిని పూర్తిగా కప్పేసింది. వారి శరీరాలు మెల్లిగా కాంతి రూపంలోకి మారాయి. వశిష్ఠుడు ప్రకాశవంతమైన నక్షత్రంలా ఆకాశంలో వెలిగాడు. ఆయన పక్కనే చిన్నగా శాశ్వతంగా ఆయనతో కలిసి వెలిగే ఒక నక్షత్రం నిలిచింది. అది అరుంధతి నక్షత్రం. ఆకాశంలో ఉన్న సప్త ఋషుల మండలంలో వశిష్ఠుడు ఒక ముఖ్య నక్షత్రం. కానీ ఆయన ఒంటరిగా లేడు. ఆయన పక్కనే ఎప్పటికీ వదలని సహచరిగా అరుంధతి నక్షత్రం ఉంది. రాత్రిపూట ఆకాశాన్ని చూసే ప్రతి ఒక్కరికి ఆ రెండు నక్షత్రాలు కలిసి కనిపిస్తాయి. వీటిని వేరువేరు చేయడం అసాధ్యం. ఇది భూమిపై ఆకాశ బంధానికి శాశ్వత చిహ్నం.
వశిష్ఠ అరుంధతులు నక్షత్ర రూపం పొందడం కేవలం ఒక దివ్య సంఘటన కాదు. దీనిలో ఒక గాఢమైన బోధన ఉంది. భార్యాభర్తలు శరీరంలో కాదు, ఆత్మలోనూ సహచరులు. దాంపత్యం విడదీయరాని అనుబంధం. పవిత్రమైన బంధం అంటే అది ఒక భూమిని దాటి ఆకాశంలోనూ నిలుస్తుంది. ఇలా వశిష్ఠ అరుంధతులు నక్షత్ర రూపకంగా ఆకాశంలో వెలిగారు. వీరి నక్షత్రాలు నేటికి కనిపిస్తూనే ఉంటాయి. ఇవి మనకు గుర్తు చేస్తాయి, ఆదర్శ దాంపత్యం ఎప్పటికీ విడదీయరానిది, శాశ్వతమైనది. వశిష్ఠ అరుంధతులు నక్షత్ర రూపం పొందాక జీవితం ఒక పురాణ గాథనే కాదు, మానవ దాంపత్యానికి శాశ్వత ఆదర్శంగా నిలిచింది. అందుకే ఋషులు, మహర్షులు, దేవతలు ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రతి వివాహంలో వధూవరులకు వశిష్ఠ అరుంధతుల నక్షత్రాలను చూపాలి. వారి దాంపత్యం కూడా ఈ జంటలాగే ఆదర్శంగా ఉండాలని ఆశీర్వదించారు. అప్పటి నుండి నేటి వరకు ప్రతి హిందూ వివాహంలో ఒక పవిత్ర ఆచారం. పెళ్లి వేడుకల్లో ఒక దశలో వధూవరులను బయటకు తీసుకువెళ్లి ఆకాశం వైపు చూపిస్తారు. ఋత్వికులు లేదా పెద్దలు ఇలా అంటారు, చూడండి, అక్కడ సప్తఋషుల మండలంలో వెలుగుతున్న రెండు నక్షత్రాలు. ఒకటి వశిష్ఠుడు, మరొకటి ఆయన సహచరి అరుంధతి. వీరు ఎప్పటికీ విడదీయరాని అనుబంధంలో ఉంటారు. మీ దాంపత్యం జీవితం కూడా వీరిలా పవిత్రంగా, శాశ్వతంగా ఉండాలి. ఆ సమయంలో వధూవరులు ఆకాశాన్ని చూసి మౌనంగా ఒక ప్రతిజ్ఞ చేస్తారు. ఇకపై మనం కూడా వశిష్ఠ అరుంధతుల్లా జీవించాలి అని హృదయంలో నిర్ణయించుకోవాలి. ఈ ఆచారం కేవలం సాంప్రదాయం కాదు, ఇందులో లోతైన బోధన దాగి ఉంది. భార్యాభర్తలు సమానులు. భార్యాభర్తలు సమానులు. భార్య గౌరవం భర్త కంటే తక్కువేం కాదు. విడదీయరాని బంధం. వశిష్ఠుడు అరుంధతుల్లా ఎప్పటికీ కలిసి ఉండాలి. పరస్పర సహకారం, ఒకరికొకరు ధర్మంలో జీవితంలో తోడుగా ఉండాలి. ప్రేమ, విశ్వాసం, గౌరవం, సమానత్వం ఉన్న బంధమే నిజమైన బంధం. ఇది ఈ వీడియోలో చెప్పుకున్న వశిష్ఠుడు అరుంధతి దేవిల పురాణ గాథ. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి కథ కావాలో కామెంట్ రూపంలో చెప్పండి. ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవ్వండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.